bholakpur లోని Nalla Pochamma దేవాలయంలోని హుండీలోని నగదుతో పాటు తన ఇంట్లోని నగదు అలాగే నగలు మాయమయ్యాయని నిర్వాహకురాలు స్వరూప తెలిపింది. తన బంధువులే తనను కొట్టడంతో పాటు బయటకు నెట్టివేయటంతో దేవాదాయ శాఖ కమిషనర్ ఆదేశాల మేరకు గుడిలో ఉన్నట్టు తెలిపింది. అయితే ఈ క్రమంలో తన గదిలోకి తాళాలు పగలగొట్టి ప్రవేశించి చూడగా గళ్లతో పాటు నగదు నగలు కనిపించడం లేదని వాపోయింది.
దేవాదాయ శాఖ నుండి గుర్తింపు పొందిన గాంధీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని Nalla Pochamma దేవాలయం నిర్వాహకురాలు స్వరూప వ్యవహరిస్తున్న ఈ ఆలయం వ్యవహారంలో తలదూర్చడంతో పాటు హక్కులు పొందడం కోసం స్వరూప సోదరులు అనేక పర్యాయాలు ప్రయత్నాలు చేశారు. ఈ కార్యక్రమంలో స్వరూపతో సోదరులు దాడికి దిగారు. దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదు. ఈ క్రమంలో గుడిలో చోరీని మీడియా వారి సమక్షంలో తాళాలు పగులగొట్టి గుడిలోకి, అదేవిధంగా తన ఇంట్లోకి ప్రవేశించి చూడగా గుడిలోని హుండీలోని నగదు పూర్తిగా మాయమైందని స్వరూప తెలిపింది. తన ఫిర్యాదు పట్టించుకోవడం, తన మానసిక పరిస్థితి బాగాలేదని అంటూ నిందితులకే పోలీసులు సహకరించారని ఆరోపించింది. ఇప్పటికైనా పోలీసులు సరైన రీతిలో స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని, తనకు తగిన న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
రోజు అయింది, డిసెంబర్ రోజు అయింది. ఆ డిసెంబర్ రోజు డిసెంబర్ నెలలో అయ్యింది. ఆ రోజు ఏం చేసిర్రు, కట్టకట్టుకొని గ్రూపుగా కూర్చున్నారు. మాకేమో తెలియదు. నేను అప్పుడే డ్యూటీ పోయేసి వచ్చిన. మా అక్క టీ పెట్టింది. టీ తాగుదామని లోపల ఒకరి మీద ఒకరు వచ్చి అశోక్ వచ్చి గిప్ప గిప్ప నన్ను కొట్టిండు. కొట్టింది. మళ్ళీ తర్వాత వాళ్ళ చీపురు కట్ట జాడకట్టతో కొట్టి ఆ పెళ్ళాం వచ్చి నెత్తంత రక్తం రక్తము ఇది చేసింది. ఇది చేసినాక మళ్ళీ తర్వాత వాని కొడుకు చేతులు ఎగరేసుకుంటూ వచ్చి వాడు కొట్టిండు. వాడు వాని పెళ్ళాము మల్లేశ పెళ్ళాము లక్ష్మీనారాయణ పెళ్ళం జగదీష్ పెళ్ళాం కొట్టింది. ఇంతమంది కొట్టి మళ్ళీ తెల్లారి మేము పోలీసు వాళ్ళ దగ్గర పోతే వాళ్ళు పట్టించుకోలేదు. పట్టించుకోలేదు. మళ్ళీ మేము గాంధీ హాస్పిటల్ పోమంటే గాంధీ హాస్పిటల్ పోయినాం. వాళ్ళు ఫోన్ చేస్తే, పోలీసు వాళ్ళకు ఫోన్ చేస్తే బండి ఖరాబ్ అయింది, గాంధీ హాస్పిటల్ కాడున్నాం ఈడున్నామని 4 ఫోన్లకు ఫోన్ చేసినా కానీ పట్టించుకోలేదు ఎవరు. ఇంకా వీడు ఆ ఛాన్స్ చూసుకొని మమ్మల్ని హింసించి హింసించి కొడితే మళ్ళీ గాంధీ హాస్పిటల్ ఆడికే పోలీస్ స్టేషన్కి పోయినాం. ఇద్దరం అక్క చెల్లెళ్ళం పోతే పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, అమ్మ నువ్వు ఇది ఉన్నావు, నువ్వు ఇద్దరు కలిసి పోలీస్ ఆడికి పోండి గాంధీ హాస్పిటల్ కంటే గాంధీ హాస్పిటల్ పోయి ఆడ చెక్ చేయించుకో వచ్చినాము. నుంచి.